మరియు దేవదైత్య దానవ ముని యక్ష పక్షి గంధర్వాదులయంశంబులు దాల్చి భీష్మాది వీరులు భారత యుద్ధంబు సేయన్ అనేకులు పుట్టిరి. వారల కొలంది ఎరింగి చెప్ప అనేక కాలంబు అనేక సహస్రముఖంబుల వారికైనా అలవి కాదనిన విని జనమేజయుండు వైశంపాయనునకిట్లనియే. అమరాసురముఖ్యులయంశములను మహిబుట్టి సకల జనపాలక సంఘములకు భారత రణరంగమునను లయమొంద ఏమి కారణమనినన్. జనమేజయునకు వైశంపాయనుండిట్లనియే. parasuramudu భీకర నిజ కోపాగ్ని ఉగ్రుడై ఇరువది ఒక్క మారు దాత్రీతలంబపక్షత్రంబు చేసిన తక్షత్ర సతులు సంతాన కాంక్ష వెలయంగ ఋతుకాలముల మహావిప్రుల దయచేసి ధర్మువు తప్పకుండా బడసిరి పలువుర కొడుకుల కూతుల ఇప్పాట తక్షత్రమెసగి ఉర్వి వర్వి రాజధర్మ పదనీతి విడువక చారచోర దుష్టజనుల బాధ బొరయకుండ నిఖిల భూప్రజాపాలన చేయుచుండే శిష్ట సేవ్యమగుచు. ఇట్లు బ్రాహ్మణ వీర్య ప్రభువులైన క్షత్రియులు ధర్మ మార్గంబునను ప్రజాభిరక్షణంబు చేయుటం చేసి వర్ణాశ్రమ ధర్మస్థితులు తప్పక ప్రవర్తిల్లుటయు బ్రహ్మక్షత్రంబులకు ఆయుర్వర్ధనంబును అనవరత యాగ తర్పిత పర్జన్య ప్రసాదంబునను కోరిన ఎప్పుడు వానలు గురిట కురియుటయు సకల సస్య సమృద్ధియు ప్రజావృద్ధియు అయిన భూదేవి ప్రజాభార పీడితయై సురాసుర మునిగణ పరివృతులై ఉన్న హరిహర హిరణ్య గర్భుల కడకుందని ఇట్లనియే. భూరి ప్రజా నిరంతర భారము దాల్చుట ఇది కరము భారము, దయతో మీరీ భారమునకు ప్రతీకారముగా వించి నన్నుగా ఉండని నన్.
వనజాసను ననుమతమున వనరుహనాభుండు వాసవ ప్రముఖ సుపర్వ నికాయాంశంబులతో తనరగబుట్టించే ఉర్వి తన అంశమునన్. దితిసుత దానవయక్ష ప్రతతులయంశముల బుట్టి ప్రజలకు విహితాహితులకు చుండిరనేకులు జితకాశులు ధరణిపతులు శిశుపాలాదుల్. అతుల బలాక్షులైన అమరాంశ సముద్భవులెల్ల పాండుభూపతి సుతపక్షమై సుర విపక్ష గణాంశజులెల్ల దుర్మదోద్ధత కురురాజపక్షమై దారుణి భారమువాయ ఘోర భారతరణ భూమిని ఈల్గిరి పరస్పర యుద్ధము చేసి వీరులై. అనిన విని జనమేజయుండు వైశంపాయనునకిట్లనియే. ఆదిత్య దైత్య దానవులాదిగగల భూతరాశి అగు సంభవమున్ మేదిని తదంశముల మర్త్యోదయములు నాకు చెప్పుము పొగినేర్పడగం. అనిన విని జనమేజయునకు వైశంపాయనుండిట్లని చెప్పే. తొల్లి సకల జగదుత్పత్తి నిమిత్త భూతుండైన బ్రహ్మకు మానసపుత్రుడైన మరీచియు అంగిరసుండును అత్రియు పులస్త్యుండును పులహుండును క్రతువును అను ఆరుగురు పుట్టిరి. అందు మరీచికి కశ్యప ప్రజాపతి పుట్టే. కశ్యపు వలన చరాచర భూతరాశి ఎల్లన్ ఉద్భవిల్లి. ఎట్లనిన బ్రహ్మ దక్షిణాంగుష్టంబున దక్షుండును వామాంగుష్టంబున ధరణియను స్త్రీయును పుట్టిన ఆ ఇరువురకును సుతులనగులు వేవురు దమయుతులై ఉదయించి సాంఖ్యయోగాభ్యాసోన్నతి చేసి ముక్తులై భూరి తేజులందరును ఊర్ధ్వరేతసులైనన్. పదంపడి ఏబండ్రు కూతులు పుట్టిన వారణ నెల్ల దక్షుండు అపుత్రుండు గావున పుత్రీకరణంబు చేసి అందు కీర్తి లక్ష్మి ధృతి మేధ పుష్టి శ్రద్ధ క్రియ బుద్ధి లజ్జామతులు అను వనితల పదుండ్రను ధర్మువుడను మనువునకిచ్చే. అశ్విన్యాదులైన ఇరువరేడ్వురను చంద్రునకిచ్చే. అదితి దితి ధను కాల అనాయు సింహిక, ముని, కపిల, వినత, క్రోధ, ప్రాధ, క్రూర, కద్రువలను పదుమూవురను కశ్యపునకిచ్చే. అందు అదితి దానికి ధాతృ, మిత్ర, అర్యమ, శక్ర, వరుణ, అంశు, భగ, వివస్వత్, పూష, సవితృ, త్వష్టృ, విష్ణులనంగా ద్వాదశాదిత్యులు పుట్టిరి. మరియును దితియను దానికి అప్రతిహత బలుడు హిరణ్యకశిపుడు అనబుట్టే సుతుండతనికి ఏవురు బుట్టిరి ప్రతాపగుణయుతులు సుతులు ప్రహ్లాదాదుల్. ఆ ప్రహ్లాద, అములాద, అనుహ్లాద, శిబి, పాష్కళుల యందు ప్రహ్లాదునకు విరోచన, కుంభ, నికుంభులనంగా మువ్వురు పుట్టిరి. అందు విరోచనునకు బలి పుట్టే, బలికి బాణాసురుండు పుట్టే. ధనువను దానికి విప్రచిత్తి, శంబర, నముచి, పులోమ, అసిలోమ, కేసి, దుర్జయాదులైన దానవులు నలువండ్రు పుట్టిరి. వారల పుత్ర పౌత్ర వర్గంబు అసంఖ్యాతంపై ప్రవర్తిల్లే. కాల అనుదానికి వినాశన క్రోధాదులు ఎనమండ్రు పుట్టిరి. అజిత శక్తియుతులు అనాయువను అనాయువయను దానికి అజరులు అధిక వీర్యులు అతుల భూరి భుజులు చక్రరిపులు పుట్టిరి నలుగురు విక్షర బల వీర వృత్రులనంగా. మరియు సింహికయందానికి రాహువు పుట్టే. మునియను దానికి భీమసేన ఉగ్రసేనాదులైన గంధర్వులు పదారుగురు పుట్టిరి. కపిలయను దానికి అమృతంబును గోగణంబులను బ్రాహ్మణులను కృతాచీమేనకాదులైన అప్సరసలును పుట్టిరి. వినతయను దానికి అనూరుండును గరుడుండును పుట్టిరి. అందనూరునకు సేని అను దానికి సంపాతి జటాయువులు పుట్టిరి. క్రోధయను దానికి క్రోధవశగణంబు పుట్టే. ప్రాధయను దానికి సిద్ధాదులు పుట్టిరి. క్రూరయను దానికి సుచంద్ర చంద్ర హంత్రాదులు పుట్టిరి. కద్రువయను దానికి శేష వాసుకి పురోగమ అనేక భుజంగముఖ్యులు పుట్టిరి.
మరి అంగిరసుడను మానస పుత్రునకు అయుతధ్యుండు బృహస్పతియును సంవర్తుడును గుణాశ్రయ యోగ సిద్ధియన్ కూతురు పుట్టిరి. అక్కొడుకులందు వినుము బృహస్పతి వేల్పులకాచార్యుడై లోకపూజితుడై వెలింగే. మానుగా అత్రియన్ మానసపుత్రున ఉద్భవించిరి ధర్మయుత చరిత్రులు అఖిల వేద వేదులు ఆర్జులనేకులు దీప్త రవి సహస్ర తేజులనహులు అధికతర తపోమహత్వ సంభృత విశ్వం విశ్వభరులు సత్యపరులు పరమమునులు.